మీ ఇంట్లో చదువుకున్న పిల్లలకి ఎవరికైనా సరే english రాకపోతే మీ అందరికీ నేను చాలా సులువుగా ఒక మార్గాన్ని చెబుతా. ఎంతో కష్టపడి మీరు డబ్బులు పెట్టి ప్రైవేట్ స్కూల్స్లోనూ ప్రైవేట్ కాలేజీలోనూ బయట ప్రైవేట్గా ట్యూషన్కి వెళ్ళడం అట్లా తీసుకుని english నేర్చుకుంటారు, స్పోకెన్ english అలా. కానీ ఇప్పుడు మీ అందరికి ఒక సమస్య పోయింది. ఎవరికైతే english రాదో అతి తక్కువ సమయంలో మీరందరూ చాలా ఈజీగా english నేర్చుకోవచ్చు. అది ఎలా అంటే మీరు డైలీ యూట్యూబ్ చూడండి. యూట్యూబ్లో english ఎలా నేర్చుకోవాలి, english ఎలా మాట్లాడాలి, ఇంగ్లీష్లో మనం అక్షరాలు ఎలా రాయాలి, చాలా ఈజీగా వచ్చింది అనమాట. మేబీ ఇలాంటి మంచి అప్డేట్ ఎవరు చెప్పరు. నేనేంటంటే మన ఫాలోవర్స్ కోసం చెబుతున్నా. ఇది కూడా ఈ అప్డేట్ నాకు తెలియదు. నాకు ఎలా తెలిసిందంటే మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ గారి వల్ల నాకు ఈ అప్డేట్ తెలిసింది. ఓకే, పవన్ గారు ఒక మంచి అప్డేట్ ఇచ్చాడు కదా, మన ఫాలోవర్స్ కూడా ఈ అప్డేట్ తెలియజేయాలని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఎవరికైనా సరే english రాకపోతే ఈ యూట్యూబ్ను ఫాలో అవ్వండి. యూట్యూబ్లో అన్నీ తెలిసిపోతాయి. ఎలా రాయాలి, ఎలా చదవాలి, ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, మొత్తం వచ్చేస్తాయి అనమాట. ఒక్కసారి ఆలోచించుకోండి పవన్ గారు, మీ స్థాయి ఏంది, మీరేంది, అసలు ఏం మాట్లాడుతున్నారు, మీకన్నా అర్థమవుతుందా? english రాకపోతే ఈ యూట్యూబ్ చూడాలా, మరి హిందీ రాకపోతే ఏం చూడాలా? తెలుగు రాదు, న్యూస్ పేపర్ చదవాలి ప్రతిరోజు. ఏమన్నా ఒక నాలెడ్జ్ ఉండాలి మీకు. ఇప్పుడు రాజకీయాల్లోకి ఎవరన్నా వచ్చారు, వచ్చినందుకు రాజకీయాలు ఎలా చేయాలి, ఏ పనిని ఎలా సక్సెస్ చేయాలని చెప్పి ఒక అవగాహన ఉంటుంది. కానీ మీకు మట్టికి ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే రాజకీయాల మీద ఎటువంటి అవగాహన లేదు. నాకు పూర్తిగా అర్థమైపోయింది. ఈ మధ్యకాలంలో మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పక్క స్టేట్ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినప్పుడు మోడీ గారి గురించి ఒక మీడియా సోదరులు హిందీలో అడిగారు, మైకి పెట్టి. హిందీలో అడిగితే పవన్ గారు వల్ల హీ అన్నవి చకచక వాళ్ళకి హిందీలో సమాధానం చెప్పకుండా ఇంగ్లీష్లో చెప్పాడు. సరే అని చెప్పి ఇంగ్లీష్లో ఒక మాట చెప్పాడు. వాళ్ళు రిటర్న్ మళ్ళీ ఇంకో క్వశ్చన్ అడిగి ఆ జవాబు ఇచ్చే సమయానికి పవన్ గారు పారిపోతున్నారు నుంచి. అంత భయం మరి మీకు లాంగ్వేజ్లో మాట్లాడడానికి. మీకు english ఒక్కటే వచ్చు, ఇంకా అది కూడా పూర్తిగా రాదు, హిందీ రాదు. ఒక మీడియా సోదరులు మిమ్మల్ని ఆపి అడిగినప్పుడు వాళ్ళకి గౌరవించి వాళ్ళు ఏ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నారో మీరు కూడా ఆ లాంగ్వేజ్లో రిప్లై ఇవ్వాలి. వాళ్ళు హిందీలో అడిగితే మీరు ఇంగ్లీష్లో రిప్లై ఇచ్చారు. ఎంత ఘోరంగా ఉందంటే మన రాష్ట్రంలో రాజకీయం చాలా ఘోరంగా ఉంది. ఈరోజు ఏ ఒక్క స్కూల్లో అన్నా, గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్స్లో english పేరుతో మారు మోగేది. ఈరోజు ఏ ఒక్క గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళినా సరే పూర్తిగా నాసిరకంగా మారిపోయింది. గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఒక స్కూల్ని, ఒక గవర్నమెంట్ స్కూల్లో, ఒక గవర్నమెంట్ స్కూల్ తీసుకోండి, ఒక గ్రామంలో నెంబర్ 1 స్థాయిలో అభివృద్ధి చేసి చూపించాడు, నెంబర్ 1గా. ఈరోజు ఒక గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి ఏ గ్రామంలోనూ చూడండి, ఎక్కడ చెత్త అక్కడే, ఎక్కడ చండాలంగా మారిపోయినాయి ప్రతి ఒక్క స్కూల్స్, అసలు నాశనంగా మారిపోయినాయి.
ఏదేమన్నా సరే మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పూర్తిగా ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది మీ పదవికి కూడా, పూర్తిగా రాజకీయాలు తెలుసుకొని రేపు 29 అసెంబ్లీలో ముందుకు రావాలి. ఈ విధంగా రాజకీయ అవగాహన లేకుండా ఎలా మాట్లాడాలి, ఏ స్టేట్మెంట్ వాళ్ళు తెలియకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఒక గొప్ప తీర్పునిస్తారు మీకు. తెలుగు భాషని కించపరుస్తున్నాం అంటే మీరు ఏంది అసలు నాకేం అర్థం కాల. మీ అన్నగారు కూడా గతంలో ఇలాగే పార్టీ స్థాపించి రాజకీయాలు చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, ప్రజలకే నా జీవితం అంకితం అని చెప్పి చివరికి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఒక జూబ్లీహిల్స్ బంజారాస్లో ఉంటూ సినిమాలు చేసుకుంటున్నాడు. మళ్ళీ రేపటి రోజు మీకు కూడా అదే పరిస్థితి వచ్చింది. మేబీ అలా జరగకుండా ఉండాలంటే లోకేష్ గారు ఏ విధంగా అయితే గతంలో లోకేష్ గారిని పప్పు గిప్పు కందిపప్పు అని ఎగతాళి చేశారో, ఈరోజు ఆయన ఏ స్థాయిలో ఉన్నాడో దాన్ని దృష్టిలో పెట్టుకొని లోకేష్ గారిని మోటివేషన్ చేసుకుంటూ, ఎందుకంటే మీరు ఆ పార్టీతో పొత్తులో ఉన్నారు కదా, ఆ పార్టీలో ఉన్న లోకేష్ గారిని మోటివేషన్ చేసుకుంటూ మీరు ఇచ్చే ఏ స్టేట్మెంట్ అయినా సరే 10 మందికి నచ్చే విధంగా ఉండాలి. 10 మంది మిమ్మల్ని చూసి మీరు ఇచ్చే స్టేట్మెంట్ని మోటివేషన్ చేసుకొని మారిపోయే విధంగా ఉండాలి. బాగా ఆలోచించుకున్న పవన్ గారు, ఇంకా రాజకీయ భవిష్యత్తు మీకు చాలా ఉంది. ఇంకా మీరు భవిష్యత్తులో ఇంకా రాజకీయ పదవులు ఎన్నెన్నో పొందాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలకి మీ పార్టీ తరఫున మంచి మంచి సేవలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. Thank you.